ChittiPilli ఐక్యతే బలం. ఒక చిన్న గ్రామంలో చిట్టి అనే తెలివైన పిల్లి ఉండేది. ఆ గ్రామంలోని వాళ్ళందరూ ఆమెను చాలా ఇష్టపడేవారు. ఎందుకంటే చిట్టి ఎప్పుడూ ఇతరులకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉండేది. ఒకరోజు ఆ గ్రామానికి పెద్ద వర్షం వచ్చింది. నది ఉప్పొంగి గ్రామంలోకి నీరు రావడం మొదలైంది. అందరూ భయపడ్డారు. అప్పుడు చిట్టి వెంటనే ఆలోచించింది. ఆమె గ్రామంలోని జంతువులందరినీ ఒకచోట చేర్చింది. చిట్టి ధైర్యంగా చెప్పింది, మనందరం కలిసి పనిచేస్తే ఈ సమస్యను ఎదుర్కొనగలం. అప్పుడే అందరూ పని మొదలుపెట్టారు. కుక్కలు చెట్ల కింద ఉన్న పిల్లలను సురక్షితమైన చోటుకు తీసుకెళ్లాయి. కోళ్లు అందరికీ హెచ్చరికగా బిగ్గరగా శబ్దం చేశాయి. ఆవులు తమ బలంతో పడవలను నెట్టాయి. చిట్టి మాత్రం నీటిలో చిక్కుకున్న ఒక చిన్న కుందేలును ప్రాణాలకు తెగించి కాపాడింది. కొద్దిసేపటికి వర్షం ఆగింది. గ్రామం మళ్లీ సురక్షితంగా మారింది. గ్రామస్తులందరూ చిట్టిని చూసి ఆనందంగా మెచ్చుకున్నారు. మీకు ఈ కథ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.